నమస్కారం. ఇవాళ జోగి రమేష్ గారు మాట్లాడే మాటలు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఆయన చేసినటువంటి వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలు, మరి మద్యపానం కలుషితం చేసి 27 మంది చనిపోవటానికి కారణమైనటువంటి జోగి రమేష్ గారు ఇవాళ వసంత కృష్ణప్రసాద్ గారి మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద దుమ్ము చల్లాలని, బురదయ్యాలని చూస్తున్నాడు. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఇవాళ చేస్తున్నటువంటి అక్రమాలకి మరి హద్దు లేకుండా పోయింది. ఈ అన్ని కప్పిపుచ్చుకోవటానికి మన తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం కలిసి చేస్తున్నటువంటి అవినీతిగా నిరూపించాలని కమిషనర్ దగ్గరికి, కలెక్టర్ల దగ్గరికి తిరిగి మెమోరాండాలు ఇవ్వడానికి సిద్ధమయ్యాడంటే ఆయన ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. పోయిన ప్రభుత్వంలో చేసిందంతా జే బ్రాండ్లు మద్యం అమ్మి ఎందరో చనిపోయారు. చనిపోవటానికి కారణమైంది వీళ్ళు కాదా? ఆ రోజున ఏం చేశారు? ఆ రోజున చనిపోయినప్పుడు ఎవరికి ఇన్ని రకాలుగా చేసి ఇవాళ ఏదో దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా చెప్తున్నాడంటే ఇది అమానుషంగా ఉంది. ఏమిటి అపరాధుల్ని, నిరపరాధుల్ని, బీసీలని మరి ఆడ మీద ప్రమాణం, ఏళ్ళ మీద ప్రమాణం అని లాక్కు రావటం అంత అవసరమా? బీసీలు ఎవరు? బీసీలు సొంత సొత్తా? బీసీల్ని మర్యాదగా నువ్వు తలవకోకుండా ఉంటే చాలా క్షేమంగా ఉంటుంది. నీ పరిధి ఏంటి, నీ వ్యవహారం ఏంటి, నువ్వు అంతవరకు తెలుసుకో. బీసీల సాక్షిగా, ఎస్సీల సాక్షిగా, ఎస్టీల సాక్షిగాని చెప్పటానికి నువ్వు అర్హుడు కాదు. ఇవాళ చంద్రబాబు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి, వసంత కృష్ణప్రసాద్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు. ఈ ఏరియాకి నువ్వు ఏనాటికైనా ఎమ్మెల్యే కావాలని కలలుగంటున్నావు. అవి అన్ని కలలు కలలుగానే ఉంటాయి కానీ నిజం కావు. ఎందుకంటే ఇక్కడ బీసీ ప్రజలు నిన్ను క్షమించట్లా. నీ గౌడ సోదరుడి దగ్గరే డబ్బులు తీసుకొని నువ్వు ధర్మంలో ఉద్యోగం ఇప్పించావంటే అది ఎంత అవినీతి. ఎవరైనా నువ్వు మరి డబ్బులు తీసుకొని ఒక కులమాన్ని చూడుకోకుండా, పేదవాడని చూసుకోకుండా డబ్బులు తీసుకున్నావంటే నీ రాజకీయము, నీ బీసీల మీద నువ్వు ఉన్నంత ప్రేమ ఎక్కడుంది? ప్రేమ ఉన్నోడు అయితే అలా చేయవు. ఈ బీసీలని కాపాడుకోవడానికి నువ్వు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసేవాడు. ఏ ప్రయత్నం లేదు. బీసీలకు ఉపయోగపడవు, నియోజకవర్గానికి ఉపయోగపడవు. నువ్వు ఎక్కడున్నావు ఏమో తెలియదు. ఇవాళ వచ్చి అజ్ఞాతంగా నువ్వేదో ప్రభుత్వం మీద బురద చల్లాలని చూస్తున్నావు. ఇదంతా ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వేదో మసిపూసి మారేడుకాయ చేసి ఈ నిజాలు నిజాలు అని చెప్పినా కూడా అవన్నీ అబద్ధాలు అబద్ధాలని అందరూ ఇవాళ చూస్తున్నారు. నువ్వు కనుక బుద్ధిగా ఉండి నియోజకవర్గంలో నువ్వు నీ ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉండు. నిన్ను హర్షిస్తారని, ఏదో నువ్వు చేయాలని, లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి విసిరే ఎంగులు మతికిలకి నువ్వు ఆశపడి నువ్వు రాజకీయం చేస్తున్నావు. నువ్వు ఈ ప్రభుత్వం వచ్చుద్ది అనుకుంటున్నావే, నీ ప్రభుత్వం రాదు. ఇక కల్లా ఇంతటితోనే 11తోనే పరమ సమాధి అయిపోద్ది తప్ప మీకు మళ్ళా పుట్టగతులు ఉండవు, విత్తనాలు ఉండవు, పార్టీ మళ్ళా బ్రతకదు. ఇది రేపు పొద్దున ఏం జరుగుతుందో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఇవాళకి ప్రజల్లో చాలా వరకు మీ మీద ఇది వచ్చింది. అమరావతి చూడండి, అమరావతిలో ఎన్ని కట్టడాలు ఉన్నాయో, అదివరకు దెయ్యాలు తిరిగాయి, కుక్కలు తిరిగాయి అన్నారు మీరు. అవన్నీ నిజాలు ఒకసారి వెళ్ళి చూడండి. అక్కడ ఐరన్ అమ్ముకున్నారు, మట్టి అమ్ముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, అన్నీ అమ్ముకొని ఇవాళ బూడిద కూడా మీరు అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఆ రకంగా చేసి ప్రజలు హింసించారు తప్ప ప్రజల కోసం మీరు పాటుపడిన దాఖలాలు లేవు. ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ రోజు చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు. నిజంగా దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయన ఏమైనా అక్రమాలు చేశాడా? ఎక్కడన్నా ఏదైనా స్కాములు చేశాడా? కుంభకోణాలు ఉన్నాయా? అలాంటి ప్రభుత్వంలో మీరు చేసిన ఏ కుంభకోణాలు మీ ప్రభుత్వంలో? మా ఏమి కుంభకోణాలు లేవు. కనుక ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చంద్రబాబు గారి మీద కానీ, వసంత కృష్ణ ప్రసాద్ గారి మీద కానీ మీరు ఏ విధమైన ఆరోపణలు చేసినా మర్యాద ఉండదు. మీరు ఎంతలో ఉండాలో అంతలో ఉండి మీరు పని చేసుకుంటే మంచిది.